Hello everyone, welcome to Raja Food Express. ఈరోజు మనం grape juice నేచురల్ పద్ధతిలో ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందామండి. ఒక అర కేజీ నల్ల ద్రాక్ష తీసుకొని దాన్ని ఒక్కొక్కటిగా సపరేట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం క్లీన్గా ఒక గ్లాస్ వాటర్, 2 గ్లాస్ వాటర్ పోసి మనం క్లీన్గా క్లీన్ చేసుకోవాలి. అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ కానీ ఏమన్నా ఉంటే పోవటానికి మనము 1కి 2 సార్లు క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఏదైతే జ్యూస్ తయారు చేయాలనుకుంటున్నామో ఆ కంటైనర్లోకి మనం విడివిడిగా తీసుకున్న ద్రాక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకొని మనకి ద్రాక్షలకు తగ్గట్టుగా నేను హాఫ్ కేజీకి 2 గ్లాసులు నీళ్లు తీసుకున్నాను అనమాట. మనం అలా 2 గ్లాసు వాటర్ తీసుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో మనం పెట్టి వీటిని కుక్ చేయాలన్నమాట. లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ఆ గ్రేప్స్లో ఉన్న ఏదైతే juices కానీ మనకి వాటర్లోకి దిగిపోతాయి. అలా ఆ విధంగా మనం 5 to 10 minutes కనుక మూత పెట్టి మనం లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉంటే ఏంటంటే మనకి తెలిసిపోతుంది. ఇది ఫైనల్గా మనకి ఈ విధంగా తొక్కలన్నీ ఊడిపోయి ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలన్నమాట. మనం ఎంతైతే టైం తీసుకుంటామో మనం చల్లారనిచ్చిన తర్వాత వేరే కంటైనర్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని వాటర్ ఒక హాఫ్ గ్లాస్ లేదా 1 గ్లాసే తీసేసుకోవాలి. మనం హాఫ్ గ్లాస్ పోసుకొని వేరే కంటైనర్లోకి స్ట్రైనర్ పెట్టి మనం ఏదైతే కుక్ చేసుకున్నామో వాటన్నిటిని మనం ఇందులో పోసేసుకొని మనం వీటిని సపరేట్ చేసేసుకోవాలన్నమాట. మనకి వాటర్ అనేది మనం చూసి పోసుకోవాలి. నేను కొంచెం వాటర్ ఎక్కువ వేయటం వల్ల మనకి పలుచగా వచ్చింది. లేదంటే మనం హాఫ్ కేజీకి 2 గ్లాస్ 3 గ్లాసెస్ అయితే మనకి చాలా థిక్గా వస్తుంది. మీకు వీడియోలో చూపించిన విధంగా వీటిని సపరేట్ చేసేసుకొని స్ట్రైనర్తో పక్కన పెట్టేసుకోవాలి. మీకు గ్రేప్స్ కావాలనుకుంటే ఆ వైట్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు యాడ్ చేసుకోవచ్చు. తీసుకొని మనకి తాగేటప్పుడు కానీ మనకి ఈ గ్రేప్స్ వేయటం వల్ల మనం ఏంటంటే తాగేటప్పుడు నోటికి తగులుతూ మనం grape juice తాగుతున్నాం అనే ఫీలింగ్ అనేది వస్తుంది. కావాలంటే మనం కొంచెం నిమ్మరసం అలాగే పంచదార కూడా తీపి కోసం యాడ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా దీన్ని కన్జ్యూమ్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మనం ఈజీగా ఇంట్లో grape juice అనేది తయారు చేసుకోవచ్చు. ఇదండి మనకి ఫైనల్గా అయితే ఇలా మనకి గ్రేప్ టేస్ట్ ఎలాగైతే ఉంటుందో యాజ్ it ఈస్గా అలాగే ఉంటుంది. వాటర్ మనం అడ్జస్ట్ చేసుకుంటే చాలు. ఈ విధంగా మనం వచ్చిన తర్వాత మనకు కావాల్సిన ఐస్ క్యూబ్స్ వేసుకొని గ్లాస్లో సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయటమే. ఈ సమ్మర్కి మంచి స్పెషల్ డ్రింక్ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. నేనైతే నిమ్మరసం యాడ్ చేయలేదండి, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా గార్నిష్ కానీ ఇంకా వేరే వాటితో మనం కావాలంటే దీన్ని తీసుకోవచ్చు. మన సమ్మర్కి మంచి రిఫ్రెషింగ్ డ్రింక్ లాగా బాగుంటుంది. ఇది చాలా న్యాచురల్ పద్ధతిలో ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. Please like, share and subscribe. Thanks for watching.